మూడు ముళ్ళు, ఏడడుగులు, ఇరువురి మనసుల కలయికకు సరియైన వేదిక శ్రీ సాయి మ్యారేజ్ బ్యూరో. ఏడు జన్మలు ఏకమయ్యే ఏడడుగుల కళ్యాణం. ఇద్దరి మనసుల గుండె చప్పుడు ఒక్కటైతే సంతోషం. ఆ సంతోషాన్ని మీ సొంతం చేసుకోవాలనుకుంటే అది శ్రీ సాయి మ్యారేజ్ బ్యూరోతోనే సాధ్యం. అన్ని కులాల వారికి వివాహ సంబంధాలు కుదర్చటంలో 25 సంవత్సరాల విశేష అనుభవం కలిగిన ఏకైక marriage bureau Shri Sai marriage bureau. అతి తక్కువ సమయంలోనే మీకు నచ్చిన, మీకు అన్ని విధాలా సరిపడే సరియైన పెళ్లి సంబంధాలు కుదర్చబడును. ఒంటరిగా రండి, ఇక మీకు సరిపడే తోడును సెలెక్ట్ చేసుకోండి.
దేవుళ్ళ పెళ్లి వేడుకలైనా ఇంత ఘనంగా జరిగేనా?
సంప్రదాయమైన పెళ్లి సంబంధాలకై విచ్చేయండి శ్రీ సాయి మ్యారేజ్ బ్యూరో, పాత బస్టాండ్ దగ్గర, కమలా మెడికల్ ఎదురుగా, పెరుమాళ్ల శ్యామ్ సుందర్ హాస్పిటల్ పైన, ఖమ్మం. Shri Sai real estates, Khammam. Proprietor Yalamandala Jagadish. Contact 7075170179, 9849191410 and 9440779546.
మే 5న సండే రోజు 2 to 5:20 జరగబోతుంది. సో కొంతమంది 2 సంవత్సరాల నుంచి దీనికోసం ప్రిపేర్ అవుతున్నారు, కొంతమంది 3 సంవత్సరాలు లేదా 4 సంవత్సరాల నుంచి కూడా ప్రిపేర్ అవుతున్నారు. వాళ్ళందరి కల కూడా నెరవేరే రోజు మే 5వ తారీఖు. అయితే ఈ సందర్భంగా మనకి ఎన్టీఏ వాళ్ళు లోవర్ ఏజ్ లిమిట్ని ఉంచారు. అంటే 17 ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళు మాత్రమే, అంటే ఈ ఇయర్ డిసెంబర్ 31 లోపు 17 ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళు మాత్రమే దీనికి అర్హులు. అది lower age limit. But upper age limit మాత్రం ఎత్తేయటం జరిగింది. అంటే అప్పర్ ఏజ్ లిమిట్ అంటే ఎవరైనా సరే బైపీసీ గ్రూప్ చేసి ఉండి ఇంటర్మీడియట్లో ఎవరైనా సరే మనకి నీట్ 2024 రాయడానికి అర్హులు. కాబట్టి దాన్ని మనం ఒక అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి డాక్టర్స్ మెడికల్ అకాడమీ కేవలం ఒకే ఒక్క సంస్థ నుంచి అన్ని సబ్జెక్టులు అంటే బాటనీ, జువాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ అన్ని సబ్జెక్టుల అధ్యాపకులు అందరం కూడా ఎగ్జామ్కి మనం అపియర్ అవుతున్నాము, అప్లై చేయడం జరిగింది. ఎన్టీఏ ద్వారా మాకు హాల్ టికెట్స్ కూడా రావడం జరిగింది. ఇలా నలుగురికి కూడా హాల్ టికెట్స్ వచ్చాయి. సో మేము కూడా ప్రిపేర్ అయ్యాము. మా సబ్జెక్ట్లో ఎట్లాగో మేము ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం లేదు. మిగతా సబ్జెక్ట్స్ కూడా పార్షియల్గా అయితే ప్రిపేర్ అవ్వడం జరిగింది. అయితే ఇక్కడ కాన్సెప్ట్ ఏంటి అంటే ఈ నీట్ అయిపోయిన తర్వాత నీట్ ద్వారా మనకి ఏదో సీట్ వస్తుంది, మీ మెడికల్ కాలేజెస్కి వెళ్ళి మెడిసిన్ చేద్దాం అనేది అయితే కాన్సెప్ట్ కాదు. ఎందుకంటే మా సేవలు చాలామందికి అవసరం కాబట్టి ఆ పొజిషన్లో ఇప్పుడు లేము. అంటే మెయిన్ కాన్సెప్ట్ ఏంటి అంటే మేము ఆ 3 గంటల 20 నిమిషాలు నీట్ అంటే ఒక స్టూడెంట్ లాగా నీట్ ఎగ్జామ్ రాయడం వల్ల ఆ స్టూడెంట్ ఆ 3 గంటల 20 నిమిషాలు ఎలా తను అనుభవిస్తాడు, ఆ టెన్షన్ని కానీ, ఆ ఉద్రిక్త వాతావరణాన్ని కానీ, లేదా ఆ మెమొరైజ్డ్ కానీ, ఓఎంఆర్ బబులింగ్ కానీ, లేదా కంటిన్యూస్గా ఓఎంఆర్ బబులింగ్ చేయటం కానీ, తన థాట్స్ కానీ ఆ ఎగ్జామ్ టెన్షన్ వాతావరణంలో ఎలా ఉంటాయి అనేది మేము సెల్ఫ్గా అనుభవించి స్వీయ అనుభవం చెందిన తర్వాత మా స్టూడెంట్స్ అనే కాదు, ప్రతి స్టూడెంట్కి మేము ఇలా చేయాలి ఇలా చేయాలి అనే ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చుకుంటూ ఒక అవగాహన కల్పిద్దామని అనేది ఆ కాన్సెప్ట్తో మాత్రం మీ నలుగురం కూడా ఎగ్జామ్ రాయడం జరుగుతుంది. సో ఒక ముగ్గురి ఒక సెంటర్లో పడ్డాయి, ఇంకొకరు ఇంకో సెంటర్లో పడ్డాయి. సో దాదాపుగా ఇంకా 2 రోజులే ఉంది మాకు, కాబట్టి మేము కూడా చాలా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. అలానే ఎవరైతే నీట్ ఎగ్జామ్ రాస్తున్నారో మీరు ఏమి టెన్షన్ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. మీరు ఏమైతే చదువుకున్నారో 100% ఒక అందరికీ తెలవని విషయం ఏంటంటే 4 సబ్జెక్టులు కూడా ఈసారి ఈజీగా రాబోతున్నాయి. మీరు ఇప్పటివరకు ఏమైతే చదివారో అవన్నీ కూడా level 0, level 1 concepts, previous NEET questions బాగా చదవండి.